సోషల్ మీడియాలో ఈ షార్ట్స్లోను అది చూసినప్పుడు, షార్ట్స్లోను లేదంటే అవి అంటే రీల్స్ ఇలాంటివి చూసినప్పుడు ఎక్కువ నిమ్మకాయలు జోకు ఉండేది. మీ ఊర్లో నిమ్మకాయలు ఏమంటారో తెలుసా అంటే ఏదో అంటారేమో అనుకుంటారు, నిమ్మకాయలనే అంటారు అంటాడు. అది యాక్చువల్గా సినిమాలో సునీల్ డైలాగ్ గతంలో, దాన్ని షార్ట్స్ కూడా చాలామంది చేసేసారు. అయితే ఇప్పుడు ఏమని చెప్పుకుంటున్నారు తెలుసా, నిమ్మకాయలు మీ ఊర్లో ఎంత, మా ఊర్లో ఎంత, నిమ్మకాయల గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంతకుముందు నాన్ వెజ్ చికెన్ గురించి, కోడిగుడ్ల గురించి మాట్లాడుకుని, బంగారం గురించి మాట్లాడుకునే వాళ్ళు ఇప్పుడు నిమ్మకాయల గురించి మాట్లాడుకున్నారు. ఎందుకంటే నిమ్మకాయల రేట్లు ఒక్కసారిగా హఠాత్తుగా నిమ్మ చెట్టు దాటేసి కొబ్బరి చెట్టు ఎక్కు కూర్చున్నాయి, అంటే కొండెక్కు కూర్చున్నాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు వేసవి మెయిన్ ఎక్కువగా వాడుతూ ఉంటారు నిమ్మకాయలు. పైగా ఇప్పుడు హెల్త్ కేర్ చాలామంది తీసుకుంటున్నారు. ఈ సి విటమిన్ కోసం నిమ్మ సోడా తాగుతారు ఎక్కువ, అలాగే నిమ్మకాయలు కూడా ఎక్కువ వినియోగిస్తున్నారు. ఇప్పుడు క్వింటా 6,000 ఉన్న ధర ప్రస్తుతం 12,000కు చేరిందట నిమ్మకాయలు, అంటే డబల్ పెరిగిపోయింది అనమాట. ఎందుకంటే వేసవి వడగాల్పులు పెరిగే కొద్దీ కూడా నిమ్మకాయల ధర ఆకాశాన్ని పెరిగే అవకాశం ఉందట. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది అని ఇప్పటికే 12,000 ఉంది కింటా. మార్కెట్లో కూడా చాలా, అంటే కాయ ఒక్కొక్క కాయ చూసుకుంటే 5 రూపాయల నుంచి 10 రూపాయల వరకు కూడా ఉంది. కొంచెం పెద్ద సైజు కాయ అయితే 10 రూపాయలు, అదే చిన్న సైజు అయితే మినిమం 5 రూపాయలు స్టార్టింగ్. ఇంతకుముందు రూపాయికి 2 ఇలా వచ్చేవి, ఇప్పుడు 5 రూపాయలకి ఒకటి, 10 రూపాయలకి ఒకటి అనే పరిస్థితి వచ్చేసింది. అవి కూడా మంచి నెంబర్ 1 కాయలు అయితే కనుక ఇంకా గ్యారంటీగా 100 రూపాయలకి 10 కాయలు మాత్రమే వస్తున్నాయి. ఆ పరిస్థితి వచ్చేసింది ఇప్పుడు. వాస్తవానికి నిమ్మకాయల ధర కొండెక్కి కూర్చోడానికి కారణం ఏంటంటే వేసవిలో ఎప్పుడూ పెరుగుతూ ఉంటాయి, కానీ గతంతో పోలిస్తే ఇప్పుడు భారీగా పెరిగాయి అనేది వ్యవసాయ నిపుణులు చెప్తున్నమాట.